హాయ్ అందరికీ. సో అసలు ముంజలంటే లాస్ట్ అంటే ఏప్రిల్ మార్చిలోనే ఉంటాయి ఎక్కువ ముంజలు, ముంజకాయలు. సో ఇవి ఏం ముంజలు రా? రంకుల గొల్లలు. రంకుల గొల్లలు అంటే అన్సీజన్లో వెళ్ళే రంకుల గొల్లలు అంటారు. సంక్రాంతి రంకుల గొల్లల పేరు మంచిగా పెట్టినారా?
రాత్రి కాలని గట్ల తీసుకుపోయినా.
హే. సో చిన్న అంటే మినిమం వెళ్ళినాయి కాయలు, మినిమం ఇవి అంటే ఇప్పుడు అన్సీజన్ కాబట్టి కొన్ని మాత్రం వెళ్ళినాయి. ఈ 4 ఉన్నాయి, ఒక్కొక్కసారి 4 ఉంటాయి, అంటే 4 ముంజలు కూడా ఉంటాయి ఒక్కొక్క కాయల, రేరు ఉంటాయా.
ఇవి చాలా రేరుగా ఉంటాయి అనుకుంటా.
సో ఫైనల్లీ మా బామ్మర్ది నా మాట మీకు ఎక్కి పడవచ్చిండు. ఇక్కడ దగ్గర దగ్గర మా ఫ్రెండ్స్ కూడా 7-8 మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మనసుకు రెండు తీసుకున్నారు. అందరం షేర్ చేసుకున్నాం ఉన్న ముంజలు. ఫస్ట్ నన్నుగాడికి చిన్నగాడి కోసం ఒక 10 ముంజలు. కత్తి కూడా సపోర్ట్ చేసుకోలేదు. Thank you, bye.